మేడం ఆవిడని పిలవండి మేడం.
సో మాధవి గారు ఈ ప్రోగ్రామ్ కి కాల్ చేసి తన ఇష్యూ అంతా కూడా చెప్పిన తర్వాత మరి మణికంఠ వెనకాల ఉన్నటువంటి ఆవిడ ఎవరు అనేది మా టీం వాళ్ళందరూ కూడా ట్రేస్ చేయడం అనేది జరిగింది. ఆవిడని కూడా ఇక్కడ రప్పించడం అనేది జరిగింది. మరి ఇప్పుడు కనకమ్మని కూడా పిలిచి ఏంటనేది తెలుసుకుందాం. కనకమ్మ రండి.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం.
నమస్తే.
కూర్చోండి.
మా అమ్మగారు వచ్చారు.
మీ అమ్మ?
మా అమ్మగారు తను.
ఏమ్మా మీ కూతురా ఈవిడ?
ఈవిడనేనా మనం వాళ్ళు ట్రేస్ చేసి
మీ అమ్మ
యాక్చువల్ గా అక్రమ సంబంధం ఉన్న ఆవిడ.
ఏంటి మనకంట?
నాకు తెలియదు సార్.
మా అమ్మ తెలియదా?
ఎప్పుడు తెలీదు
సార్. నేను అడిగాను సార్, అడిగితే నేను భర్తతో డైవర్స్ చేస్తున్నాను, నాకు పిల్లలు లేరు అని చెప్పింది సార్.
అమ్మ నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అసలు? నేను ఇష్టపడే తోడుతో నువ్వు తిరుగుతావేంటి?
నీకు తెలుసా ఇంతకు అబ్బాయి మీ అమ్మాయి లవ్ చేస్తున్న అబ్బాయి అని?
అమ్మో
ఇప్పుడు వాడి వల్ల నేను 2 months conceive, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
నాకు 1 year నుంచి తెలుసమ్మా.
నీకు 1 year నుంచి నీకు 1 year నుంచి తెలిసి ఉంటే ఆయన నీకు దొరికాడు, ఇంకెవరు దొరకలేదా నీకు?
నీకు భర్త
నా లైఫ్ స్పాయిల్ చేయడానికి నువ్వు తయారయ్యావా?
తనని తను నాకు తెలియదు కదమ్మా.
ఏ ఇప్పుడే కదా తెలుసు అని చెప్తున్నావు నువ్వు.
ఫస్ట్ తెలియదు మేడం గారు.
ఎంత లోతుకు దిగాక తెలిసింది కనకమ్మ?
ఈయన నాతో 2 times spend చేసిన తర్వాతనే తెలుసు.
నీ వయసు ఎంత, ఆయన వయసు ఎంత?
అసలు
ఎంత మీ వయసు ఎంత చెప్పండి? 38 40 మీ వయసు అన్నారు.
అవునండి.
ఆ అబ్బాయి 26 years. చిన్న అబ్బాయిని ట్రాప్ చేసి నువ్వు కమిట్ అవ్వాల్సినంత కర్మ నీకేం వచ్చింది తల్లి?
నేను చెప్పానండి అన్ని వివరాలు. నా భర్త నాకు దూరంగా ఉన్నాడు, నాకు 2 పిల్లలు ఉన్నారని అన్ని చెప్పాను సార్. చెప్పినప్పుడు నేను మంచిగానే మాట్లాడతానండి, నా వల్ల ఏం ప్రాబ్లం ఉండదమ్మా మీకు అని చెప్పాడు.
మొదట
ఆవిడకి తెలియదు, నీకు తెలియదా కనీసం? మా అమ్మని నీకు తెలియదా?
అవన్నీ వదిలేస్తే పెళ్ళిడికి వచ్చినటువంటి కూతుర్ని పెట్టుకొని ఈ బుద్ధులు ఏంటండి?
ఎప్పటి నుంచి ఈ పరిచయము? అసలు ఎందుకు అతనితో పరిచయం పెట్టుకున్నావు? నీ భర్త లేనప్పుడు నువ్వు ఇలాంటి పరిచయాలు ఇంతకు ముందు కూడా పెట్టుకున్నావా? ఇతను నీ కూతురుని లవ్ చేస్తున్నట్టు వాస్తవానికి నీకు మొదటి నుంచి తెలిసిందా, మధ్యలో తెలిసిందా?
మధ్యలో తెలిసింది సార్.
కాదు, మీ పరిచయం గురించి చెప్పండి. ఎందుకు అతను లవ్ లో పడ్డావు?
ఒక్క నిమిషం సార్.
దాన్ని లవ్ అంటారా కొవ్వు అంటారా?
ప్రేమ సార్.
అబ్బా నేర్చుకుందాం.
అబ్బా
ఏమ్మా నువ్వు నేర్పిస్తే మేము నేర్చుకుంటాం.
మరి మీ అమ్మాయి చేసింది ఏంటమ్మా?
నేను ఈ రోజు బుక్ తెచ్చుకోవటం మర్చిపోయాను, నోట్స్ రాసు.
అదే రాసుకోవాలి సార్ మన డిక్షనరీలో వర్డ్.
వద్దమ్మా, ఆ మాట అనద్దే, లేచి వెళ్ళిపోతా. కాదు చెప్పు, అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యన కథ?
నేను ట్రావెలింగ్ చేస్తున్నాను సార్. ట్రైన్లో ఉన్నప్పుడు ఈయన మధ్యలో వచ్చి సీట్ కోసం అడిగింటే అక్కడ ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుంటుండే కూర్చున్నారు. ఈయన టిఫిన్ ఏదో తెచ్చుకోకపోతే నేను చపాతీ తీసుకొని తీసుకెళ్తున్నా ట్రావెలింగ్లో. ఈయన తిన్నాడు. పెట్టినప్పుడు సార్ మేడం మీరు ఎక్కడ ఉంటారని అడిగితే హైదరాబాద్లోనమ్మా, మాకు 2 ఇళ్ళు ఉన్నాయి, ఒక ఇల్లు అద్దెకి ఇచ్చినాము, ఒక ఇల్లులో మేము పిల్లలు నేను ఒక చోట ఉంటాను, పిల్లలేమో ఎడ్యుకేషన్గా చదువుకోవడానికి గురించి వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు అని చెప్పి.
ఓహో, మీకు ఇప్పుడు 2 ఇళ్ళు ఉన్నాయి.
2 ఇళ్ళు.
ఆయన ఒక ఇంట్లో రెంట్కుంటారు, మీరు ఒక చోట ఉంటారు.
మా పిల్లలు ఉన్న వైపున ఈయన ఉంటాడు అనమాట.
అయితే విషయం ఏంటంటే అక్కడ నాకు 2 ఇళ్ళు ఉన్నాయని చెప్పినాను మేడం. చెప్పినప్పుడు ఎక్కడ మేడం అని అడిగితే పలానా పలానా ఏరియా చెప్పాను. ఏరియా చెప్పినప్పుడు అప్పుడు నేను బ్యాచిలర్ ఉంటున్నాను మేడం. నేను ఇప్పుడిప్పుడే వస్తున్నాం, కొత్త కొత్తగా వస్తున్నాం హైదరాబాద్కి. ఇప్పుడు 3 టైమ్స్ వచ్చాము. జాబ్ కరెక్ట్గా సరిగా దొరకలేదు. నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నాను అని అన్నీ చెప్పారు మేడం. చెప్పిన తర్వాత అయ్యో పాపం నువ్వు ఎక్కడికో వెళ్తావు ఎందుకు బాబు, మన వైపు అబ్బాయివే కదా, రా నాయన నువ్వు ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి రా, మా ఇంటి దగ్గర ఎన్ని రోజులైనా ఉండు నువ్వు, నీకు తిండి కోసం ఏం ప్రాబ్లం పడొద్దు, నీ అంత పిల్లలు ఉన్నారు నాకు కూడా, మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మాట్లాడాను మేడం.
అబ్బా! నాకు కడుపులో దేవతుంది.
సరే అని నంబర్ తీసుకున్నారు మేడం. నంబర్ తీసుకున్న తర్వాత అక్కడ వరకు ఓకే. తర్వాత 2 months 1 month తర్వాత వచ్చింది ఈయన.
ఆ మధ్యలో టచ్లో ఉన్నారా మీరిద్దరు నంబర్ మీద?
వచ్చి లేదు మేడం, లేదు సార్, ఈయననే కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ సిటీకి వచ్చిన తర్వాత కాల్ చేసాడు ఈయన.
అంతే, అప్పుడు వరకు మీ ఇద్దరి మధ్యన ఏమి మరి ఏదో తిన్నావా పడుకున్నావా ఏదో
ఇంకా ఏం లేదు. అది
అంటే నాకు 2 టైమ్స్
చెప్తా.
తర్వాత మేడం, ఆ తర్వాత
వేరే నెంబర్ నుండి ఫోన్ చేసింది సార్ ఈమె. నేను ఇచ్చిన నెంబర్ వేరు, ఈమె చేసిన నెంబర్ వేరు సార్.
చేసి
నేను జస్ట్ ఫ్రెండ్లీగా మాట్లాడా.
సో, ఆవిడని డైరెక్ట్‌గా చూసే వరకు ఆవిడ మీ ఓనర్ అని నీకు తెలీదు.
అంటే 2 టైమ్స్ కమిట్ అయిన తర్వాత ఒకరోజు ఫోటోలో
తెలీదు.
నీ కమిట్ తగలయ్యా.
ఫోన్‌లో చూసాను మేడం.
ఆ!
ఏం కమిట్ రా బాబు.
ఒకరోజు ఫోన్‌లో చూసాను మేడం. అంటే ఆమె మాధవి ఫోన్‌లో చూసేటప్పుడు ఫ్యామిలీ ఫోటోస్ ఈమె అప్పుడు తెలిసింది.
అప్పుడు తెలిసిందా ఈళ్ళిద్దరు పేరెంట్స్ అమ్మ, కూతురు అని?
అప్పుడు నా దగ్గరికి వచ్చి
అమ్మ కూతురు. అడిగితే చెప్పాను మేడం.
పోనీ అప్పుడన్నా రియలైజ్ అయ్యావా ఇంత అసహ్యకరమైన చండాలంలో ఉన్నానని?
ఇలా ఉంది అంటే, ఇలా పరిస్థితి ఉంది అంటే అప్పుడు బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది మేడం ఎమోషనల్‌గా.
ఏమని బ్లాక్మెయిల్
ఏది ఈవిడ?
ఆ!
చేసింది?
ఈవిడకి ఆల్రెడీ కూతురుతో సంబంధం ఉందని తెలిసినాక బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసిందా?
ఆ! అదే నా కూతురు నీకిచ్చి చేయాలంటే నువ్వు నాతో ఉండాలా, నాతో ఉండాలంటే
నువ్వు నాతో అన్నాను.
అబ్బా!
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
అవునండి అన్నానండి. నా బిడ్డ నా కళ్ళ ముందే ఉంటది కదా సార్, నా
అయ్యో రామా,
నన్ను ఎమోషనల్‌గా ట్రాప్
బిడ్డ నా కళ్ళ ముందే
నీ బిడ్డ నా
చేసింది.
ఉంటుందండి.
కళ్ళ ముందు ఉంటా, నువ్వు ఆయనతో ఉంటావా?
బాబు ఏంటి ఈ సాంప్రదాయం ఏంటమ్మా ఇది?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
ఎక్కడ వినలేదు. అంటే మీరు ముందే అనుకున్నారమ్మా చేసుకుంటే ఒకరినే చేసుకుందాం అనేటటువంటి?
అదే ఆవిడ అనుకున్నారేమో, అందుకే ట్రైన్ లో వచ్చినప్పుడే నంబర్లు తీసుకొని ఇంకా ఒకటే ఇంట్లో ఆయన సెటప్ చేసుకున్నారు.
ఏమో మీ తల్లి మీ
ఆ విషయం నాకు
అప్పటి వరకు
అప్పటి
తెలియక
అమ్మ నంబర్ తీసుకునే వరకు ఇద్దరు రిలేషన్ లో ఉన్నారని నాకేది తెలియదమ్మా.
వరకు తెలీదు మేడం.
తర్వాత ఈ అబ్బాయి నాకు చెప్పాడు, తెలిసింది.
మీకు ఈ 3-4 మంత్స్‌లో తెలిసింది ఈ అమ్మాయి విషయం అనేది.
అదైనా ఈ అబ్బాయి నాకు రెండోసారి కలిసినప్పుడు ఫోటో ఫోన్ లో చూస్తుంటే, సెల్ ఫోన్ చూస్తుంటే నాకు,
సరే తెలిసినాక ఒక స్త్రీగా నీ ఫీలింగ్ ఏంటో చెప్పు, నాకు అర్థం కావట్లా.
నేనైతే ఒకటే చెప్తున్నాను మేడం గారు, నా బిడ్డ నా కళ్ళ ముందు ఉంటది.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఏంటి ఛీ! అబ్బాయి పెళ్లి చేసుకొని
ఈ అబ్బాయి
మళ్ళీ మళ్ళీ అటు
ఇద్దరు కలిపి ఒకే చోట ఉంటారా?
నాకు ఈ అబ్బాయి నాకు కావాలి మేడం.
ఇలా ఎమోషనల్‌గా ట్రాప్ చేస్తుంది మేడం.
ఇప్పుడు నీకు అబ్బాయి కావాలంటే నేను కన్సీవ్ ఉన్న నా పరిస్థితి ఏంటి?
ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తుంది మేడం.
నువ్వు ఆ ఇంట్లో ఉండు, నేను ఈ ఇంట్లో ఉంటా.
ఏయ్
అలాంటప్పుడు నువ్వెందుకు నాతో అదే మాట 6 నెలల కిందట నాకు ఇలా చెప్పేస్తే నేనే సైడ్ అయిపోతాను కదా.
ఈయనకు అడుగు, అది ఈయనకు అడుగు.
అంటే చెప్పలేకపోయినాను. ఎలా చెప్తారు?
నాకైతే ఈయన కావాలి.
ఆయన అడగంటే నీకు సంబంధం లేదా?
అంటే మీ అమ్మతో రిలేషన్‌లో ఉన్నాను నీతో ఎట్లా
లేదు
మళ్ళీ అట్లాంటప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నంబర్లు ఇవ్వడము, ట్రైన్ జర్నీ ఇవన్నీ ఎందుకు?
చెప్తారు?
అవి నువ్వు అప్పటికి ఇంకా ఎంట్రన్స్ అవ్వలేదురా
ఆయనకి హైదరాబాద్ లో ఇల్లులే దొరకవా? రెంట్కి నీ ఇల్లు ఒకదే ఉందా? సొంత కూతురికి ఇట్లా మోసం చేయాలని చూస్తావా?
నేను అనుకోని మీ ఇంట్లో దిగలేదు. మీ అమ్మ చెప్పింటే దిగలేదు. నేను అనుకోకుండా దిగాను. అంతేగాని నేను మీ అమ్మ, నువ్వు కూతురు అని
ఆవిడే అంటున్నారు కదా, మా అమ్మాయి అంటుంది కదా నాకు ఇట్లా 2 ఇల్లులు ఉన్నాయి, నా పిల్లలు ఇక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ.
అవునండి. 2 ఇల్లులు
అట్లంటే
అని నేను చెప్పాను.
మాధవి 2 ఇల్లులు ఉన్నాయంటే మీ ఇల్లులే అని డైరెక్ట్ రాలే నేను. ఆటో దిగి మీ ఇంట్లోకే రాలేదు. ఎన్నో ఉన్నాయి ఇల్లులు. నేను యాక్సిడెంటల్‌గా వచ్చాను అంతే.
నువ్వు మళ్ళీ ఆవిడకి సపోర్ట్ చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు?
ఆమెకు సపోర్ట్ చేయడంలే.
సరే ఆవిడకైతే తెలియదు, ఆవిడ కూతురు. ఇప్పుడు ఈయననే ఉన్నారమ్మా నీకు, ఇంకెంతమంది ఉన్నారా బయట?
లేదమ్మా ఈయననే.
ఒక కూతురు అడగకూడని క్వెషన్ తల్లిని అడిగింది.
నీకు కొంచెమైనా సిగ్గుందా? నాకు అడగడానికి సిగ్గు అనిపిస్తుంది.
ఉరేసుకోవడం బెటర్ నువ్వు ఇట్లాంటి సీన్ విన్నాక.
అందుకే నేను అబ్బాయికి పెళ్లి చేసుకుంటా అంటే ఇంక ఇప్పుడు వద్దు టైం అంటే ఈ లోపల నువ్వు సెటప్ చేసుకుందావనా?
అందుకే మాధవి నేను తప్పు తెలుసుకొని వదిలేయమంటాను. నేను
ఇప్పుడు మా అమ్మ కూడా ఏమైనా ప్రెగ్నెంట్ ఉందా ఇప్పుడు?
లేదు.
దాంతో కూడా అట్లనే బిహేవ్ చేసావా?
లేదు లేదు, అడుగు.
బిహేవియర్ అయింది కానీ ప్రెగ్నెంట్ అవ్వలేదు.
ప్రెగ్నెంట్ అవ్వాలా?
ప్రెగ్నెంట్ అవ్వాలి.
తెలివిగా ఆగింది.
Behavior.
ఇట్లాంటి వాళ్ళకి నాకు అవసరం లేదు మేడం, ఏదో ఒకటి క్లియర్ చేయండి అంతే. ఒకే ఇంట్లో ఇప్పుడు ఈయన అంటున్నాడు, మా అమ్మ అంటుంది నాకు ఆయన కావాలి. ఇప్పుడు ఒకే ఇంట్లో ఆయనేమో తల్లి కూతుర్ని వాడుకుంటాడా?
ఏమని బ్లాక్ మెయిల్ చేస్తా చెప్పాయి? నువ్వు నంగనాచలా మాట్లాడు. నువ్వు నువ్వు నా నెత్తి మీద నాకు ఏంటి రివర్స్ వెళ్ళేది?
అదే సార్. అదే సార్, రివర్స్ లో వెళ్తాను సార్. నన్ను ట్రాప్ చేశాడు, నా కూతురు దగ్గర బంగారు, నా దగ్గర బంగారు తీసుకొని మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు.
సో నిన్నే ఇరికించేటటువంటి ప్రయత్నం
వీడియోస్ ఉన్నాయని బ్లాక్ మెయిల్ చేస్తాను సార్.
ఏది ఈ అమ్మాయా?
ఏ ఫోటో
ఈవిడ తెలివితేటలు సీనియారిటీగా.
మేము పర్సనల్ గా ఉండేటివని రివర్స్ గేమ్ ఆడతాను మేడం.
ఛీ, ఛీ, ఛీ,
అమ్మ కనకమ్మ, నీకు ఈయన ఒక్కడేనా ఇంకా చాలా మంది ఉన్నారా?
ఈయననేనండి.
ఇలా ఇట్లా డబ్బులు వసూలు చేసి వాళ్ళని
నమ్మశక్యంగా లేదమ్మా. ఎందుకంటే
నువ్వు ఇంత ధైర్యంగా
బ్లాక్మెయిల్ చేసి
నువ్వు
ఆయన నన్ను
నువ్వు ఇల్లు కొంటున్నావా
మాట్లాడుతున్నావమ్మా, ఇంత ధైర్యంగా
ఇష్టపడినా అన్నప్పుడు నువ్వెట్లా
ఏంటి?
చెప్పేస్తున్నావు.
బ్లాక్మెయిల్ చేస్తున్నావు అమ్మా?
కాదమ్మా, నువ్వు 40 years lady, నీ భర్త దూరం ఉన్నాడు, ఇద్దరు పిల్లలు, ఎంతో పరువుగలగా బతకాల్సినటువంటి అవసరము. నువ్వేంటి ఫోటోలు తీయటము, ఫోటోల ద్వారా అతన్ని బ్లాక్మెయిల్ చేయటము అనేటటువంటిది ఇవన్నీ
ఫోటోల విషయం ఫస్ట్ నాకు అటువంటి అలవాటు లేనప్పుడు ఈయననే తీసేయడండి ఫస్ట్.
ఒక తెలిసింది మొదట నాకు తెలియదు, తర్వాత తెలిసింది, ఇవన్నీ వద్దమ్మా. నీకు మొదటి నుంచి తెలుసనే నేను అనుకుంటున్నాను, మొదటి నుంచి తెలుసనే నేను అనుకుంటున్నాను.
ఈవిడ ఇంత ఖచ్చితంగా ఇంత ధైర్యంగా మాట్లాడుతుందంటే కావాలనే చేసినట్టు కూడా ఉంది.
నువ్వు ఎందుకంటే టెక్నాలజీని కూడా ఇంత చక్కగా వాడుకుంటూ ఫోటోలు వీడియోలు చూసి నిన్ను కార్నర్ చేసి నిన్ను ఇరుకుని పడేసేటటువంటి ప్రయత్నం చేస్తాను, కలిసి ఉంటే మనందరం ముగ్గురు కలిపి కాపురం చేద్దామని అడిగేటటువంటి నీ ఉన్న తెలివితేటలు ఇప్పటి కొత్తగా ఆవిర్భవించినటువంటి తెలివితేటలు కాదు. ఈ నంగనాచితనం, ఈ తెలివితేటలు నీకు ముందే ఉన్నాయి.
అసలు మీ ఆయన ఎందుకు వదిలేసాడమ్మా నిన్ను? ఇలాంటి పనులే చేసుకుంటూ వెళ్ళావా? ఎంతమంది లిస్ట్ లో నీకు?
నువ్వే చెప్పాలమ్మా మీ అమ్మగారి క్యారెక్టర్ గురించి. ఇక్కడికి వచ్చాక షాక్ అవటం
అసలు మీ
అదేనండి, ఇప్పుడు ఆవిడ అసలు
కాదు
నాన్నగారు ఉన్నారని చెప్పేసి అన్నారు
ఇలా ఉంటారని
కూతురికేం తెలుస్తుంది మనకి
కదా.
నాకు కూడా తెలియదు అసలు.
ఇక్కడ?
ఇది.
ఇప్పుడు సరే ఆవిడ బిహేవియర్ అయితే ఇలా, ఇంతకు ముందు ఎవరైనా ఉన్నారమ్మా నీకు? నీకు అంత ఉందంటే బయట ఎవరికైనా డబ్బులు ఇచ్చిన అబ్బాయిలు వస్తారు కదా. ఇప్పుడు అమ్మాయిలు కూడా వస్తున్నారు, అబ్బాయిలు కూడా వస్తున్నారు, అట్లా చేసుకొని పోవచ్చు కదా.
ఆమె ఇంకోటి ఏమనిందంటే మేడం, నన్ను చేసుకుంటే, నా కూతురుని చేసుకుంటే నా ఆస్తి అంతా
ఆ
ఎందుకు
నీదే,
అవును.
అంటే
ఇద్దరు కలిసి ఉంటాము అని
ఛీ, అసలు మీ ఇద్దరితో
ఆస్తులు ఇమ్మంటే నువ్వు ఇంకా
చెప్తుంది మేడం.
మాట్లాడడం కూడా దండగా.
వెళ్ళిపోయినావా వాళ్ళ ఇంటికి? ఆస్తులు ఇస్తానంటే నువ్వు వెళ్ళిపోయినావా ఇంకా?
ఎందుకు ఈ రెండు ఇల్లు ఉన్నాయి, ఎందుకు రెండు ఇల్లు ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
ఎందుకు ఆవిడ ఒక చోట ఇండివిజువల్ గా ఎందుకు ఉంటుందంటే ఇక మీలాంటి వాళ్ళు ఎంతమంది దగ్గర ఆవిడ డబ్బులు వసూలు చేసుకుంటూ బ్లాక్ మెయిల్ చేస్తుంది.
ఇప్పుడు ఆవిడకి బుద్ధి లేదు, దానికన్నా నీకు ఎక్కువ బుద్ధి లేదు అసలు.
నేను నువ్వు మీ అమ్మని తెలిసిన తర్వాత నేను చాలా చెప్పాను, చెప్తే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాను.
సరే అది వినకపోతే నాకు చెప్పాల్సింది.
మాధవి, వాడేం తక్కువ తినలేదు మాధవి, వాడేం తక్కువ తినలేదు.
ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు కదా.
ఇద్దరు ఇద్దరు వాళ్ళిద్దరు.
ఇద్దరి మధ్యన గేమ్ ఆడాడు.
కావాలని తెలిసే చేసాడు.
ఇద్దరికి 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 కొత్తగా ఇక్కడ షాక్ అయింది ఏమీ లేదు. మొదటి నుంచి నువ్వు అతను లవర్ అని చెప్పి ఆవిడకి తెలుసు, ఓకే, ఈవిడ నీ తల్లి అని కూడా అతనికి తెలుసు. So there is no secret here. మన మీద ఏదో ఈ రోజు ఏదో ఒక మిస్టేక్ అనుకోకుండా 6 నెలల క్రితం కమిట్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళకపోయాను అని చెప్పి వైన్ బాటిల్ని, విస్కీ బాటిల్ని బ్లేమ్ చేస్తున్నాడు. కానీ అతను మొదటి నుంచి ఇదంతా ప్లాన్ చేశారు ఇద్దరు కలిపి.
ఈ అబ్బాయికి అన్ని అలవాట్లు ఉన్నాయి మేడం.
నీకేం లేవమ్మా.
నా కూతురు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండాలని చెప్పి నా కూతురికి
నీకును ఆయనకి సరిపోయింది.
అరే ఉండకపోతే నువ్వు నాకు చెప్పాల్సింది.
చేయొద్దని చెప్పాలి.
పోనీ నువ్వు ఇష్టపడుతున్నావు కదా అబ్బాయి అది ఇది అని చెప్పి.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఒక తల్లిగా మాట్లాడే మాటలేనా? నేను ఎక్కడ వినలేదమ్మా
నా కూతురు
ఆయనకి అలవాట్లు ఉంటే నీకెందుకు?
ఇలాంటిది.
నేను మార్చుకుంటా అవసరం అయితే.
చిచ్చి.
ఆయన మంచిగా ఉంటే పెళ్ళి అయినాక నేను మార్చుకుంటా, నీకెందుకు?
ఈ అబ్బాయిని వదిలిపెట్టి వెళ్ళమని నన్ను,
ఎవరిని వదిలిపెట్టి వెళ్ళమన్నావు?
నన్ను వదిలిపెట్టి పొమ్మని నేనని పోడు.
సార్ కూతురు కూతురు
అమ్మా నువ్వేమో అతన్ని వదిలిపెట్టి వెళ్ళమన్నాను అంటున్నావు, ఆయనేమో నన్ను బ్లాక్ మెయిల్ చేస్తుందండి, వెళ్ళిపోతే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానంటుంది, కేసులు వేస్తానంటుంది అంటున్నాడు. మీరిద్దరూ కలిపి ఈ పిల్ల జీవితాన్ని నాశనం చేశారు, తెలుస్తుందా మీకు?
నా బిడ్డ జీవితం నాకు
మేడం, నేను రియలైజ్ అయినా మేడం.
ఏ బాబా నువ్వు మాట్లాడకమ్మా,
మంచిదే మేడం.
కొట్టేనంట మళ్ళీ
మేడం
ఈ షోకి ఎందుకు వచ్చానో
తెచ్చా నువ్వు
నేను రియలైజ్ అయినా మేడం.
అనిపిస్తుంది నాకైతే.
తల్లి క్యారెక్టర్ పనికొస్తావు నువ్వు అసలు.
ఇవన్నీ
తల్లి క్యారెక్టర్ పనికొస్తావా నువ్వు? నువ్వు తల్లి అనేదానికి అసలు పనికొస్తావని పేరు?
ఇట్లా కూతురు లైఫ్ తో ఆడుకోవడం అసలు నీకు కరెక్ట్ బుద్ధి ఉందా అసలు?
మాధవి, నేను రియలైజ్ అయిందా ఆయన
ఆవిడేంటి అసలు? నువ్వు నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు అసలు. నీకు కొంచెమైనా సెన్స్ ఉందా అసలు? నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
అసలు ఫస్ట్ టైం నేను ఆపను, ఎక్కడైనా కానీ ఆపుతానండి, ఇక్కడ నేను ఆపను వీళ్ళని.
ఫస్ట్ వీడికి బుద్ధి లేదు, వీడికి బుద్ధి లేదు ఫస్ట్.
వదిలేమ్మా,
కొట్టిన తప్పులేదమ్మా, కొట్టు, కొట్టిన తప్పులేదు,
ఇంత క్యారెక్టర్ లెస్
కొట్టకు కొట్టకు
కొట్టిన తప్పులేదు.
ఏంది కొట్టకు?
కొట్టద్దు.
నువ్వు వాడిని సపోర్ట్
వాడిని నిన్ను ఇద్దరిని కలిపి తింటా.
ఆడినే వచ్చు.
చేసేది ఎందుకమ్మా?
నువ్వు సపోర్ట్ చేస్తావేంటి?
నువ్వేం సపోర్ట్ చేసేది?
పిల్ల జీవితం
నీ గురించి నేను చేస్తున్నాను,
నువ్వేం నా లైఫ్ నువ్వు స్పాయిల్ చేసి
నాశనం చేసి ఇద్దరు కలిపి
నీ గురించి నేను నా జీవితం నాశనం చేసుకుంటున్నా.
ఇంకా సపోర్ట్. నా గురించి అయితే నేను ఆ దగ్గర పడుకోమని చెప్పినానా?
వాడు నాకు చెప్పలేదమ్మా, ముందు నీకు చెప్పినారు.
వాడికి చెప్పలేదంటే నీకు కొంచెం బుద్ధి ఉందా
తెలిసినాకేం చేసావు నువ్వు?
తెలుసమ్మా,
అసలు?
తెలిసినాకేం చేసావు?
నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
మొదటి నుంచి నీకు తెలుసమ్మా, మీరు మొదటి నుంచి
ఇప్పుడు
దాంట్లో నువ్వు
మాట్లాడతారు.
నా బిడ్డ జీవితం నాకు
ఫ్యామిలీ ఫోటో చూసినప్పుడు
మాధవి, చెప్పాను.
ముఖ్యం మేడం గారు.
ఉండాలా?
మీ ఇద్దరు
నీ మాటలు ఏవి వినబుతవ్వట్లేదు అసలు,
మాధవి కూర్చోనమ్మా.
అసలు సమాజంలో
ఏవి మాట్లాడకు.
నా బిడ్డ జీవితం నాకు ముఖ్యం మేడం.
సమాజంలో మీరు ఉండడానికి అర్హులా? నాకు ఈ సమాధానం చెప్పండి.
అమ్మా అమ్మా, నా బిడ్డ నా బిడ్డ నా
నాకు నా బిడ్డ జీవితం ముఖ్యం. నాకు ఆవిడే కావాలి.
నీకు జీవితం ముఖ్యం ఉన్నప్పుడు నేను చెప్పినప్పుడు నువ్వు మాట్లాడి అబ్బాయికి పిలిపించి నువ్వు ఒప్పుకోవాలి, అంతేగాని నువ్వు అబ్బాయితో తిరగడం కాదు.
బిడ్డ జీవితం నీ కొద్దిగా అమ్మా, ఈవిడికి ఏమైనా మెంటల్ ఉందమ్మా? ఎందుకంటే కనుక నా బిడ్డ జీవితం నా ముఖ్యం.